నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో చిన్న ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం ఒక ఎకరా పదిహేను సెంట్ల వ్యవసాయ భూమి. ఇందులో ప్రజెంట్ అయితే కంది పంట వేస్తున్నారు. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం చదునుగా మంచి ఎర్రనేలండి. ఇది థర్టీ ఫీట్ మెటల్ రోడ్డుకి, అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. దీనికి దగ్గరలో అంటే కేవలం ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో రెడ్ శాండిల్ వెంచర్లు ఇవి ఉన్నాయండి. ఇక ఇది డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే పొదిలి నుంచి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో, అలాగే విజయవాడ నుంచి నూట ఎనభై, గుంటూరు నుంచి తొంభై, ఒంగోలు నుండి యాభై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక ఈ ల్యాండ్ వచ్చేసి ఏపీ ప్రకాశం జిల్లా పొదిలి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పద్నాలుగు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు కావలసిన వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.